జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పొన్నూరులో శ్రీ కోదండరామాలయంలో మహాకుంభాభిషేకాలు జరుగుతున్నాయి కదండి. మూడో రోజు అయితే వచ్చేసింది. స్వామివారిని అయితే ఇక్కడ వేంచేసి ఉన్నారు. యాగశాలకైతే వచ్చేసారనమాట. చూడండి, హోమాల్లో ఇవి ఈరోజు మూడో రోజు. అలాగే ఈరోజు స్వామివారికి అభిషేకం ఉంది విశేషంగా. అలాగే సాయంత్రం నవగ్రహ హోమం కూడా ఉందన్నమాట. కాబట్టి అందరూ కూడా స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసేయండి. అంగరంగ వైభవంగా చాలా బాగా జరుగుతుందండి. అందరూ కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి. అలాగే ఈ యాగాన్ని అవన్నీ కూడా వీక్షించండి. ఓకేనా? మరి చూడండి ఒకసారి స్వామివారిని. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, స్వామివారు అయితే యాగశాలకి అయితే వచ్చేసారనమాట. రాత్రి ఇక్కడైతే మేము యాగశాలలో పూజ అయితే చేసాము. నవగ్రహాలు రాత్రి పూజ అయితే చేసాము. ఈరోజు సాయంత్రం అయితే హోమం అయితే ఉందన్నమాట. నవగ్రహ ఆరాధన రాత్రి అయితే జరిగిందండి ఇక్కడ.